Welcome to Raju Reviews. Thangalaan movie చూశారు కదా, ఆల్రెడీ చూసుంటారు, ఎప్పుడో నాకు తెలిసి టూ మంత్స్ పైన అయిపోయి ఉంటుంది. అయితే నేను ఓటీటీ నెట్ఫ్లిక్స్లో చూశాను అనమాట. అంటే నాకు ఆ టైం కుదరక నేను చూడలేదు మూవీ. సో ఓటీటీలో చూశాను Thangalaan movie. So Thangalaan movie చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఇంతకుముందు కంగువా గురించి చెప్పాను కదా, సో కంగువా కానీ తంగలన్ కానీ అపోకలిప్టో ఏదో సమ్ అపోకలిప్టో అనుకుంటా, అపోకలిప్టో అని చెప్పేసి ఒక హాలీవుడ్ మూవీ ఉంది. సో చూడకపోతే అది టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయింది. నేను స్టార్ స్టార్ మూవీస్ ఎందులో మూవీలో అందులో చూశాను అనుకుంటా సినిమాది. ఆ సినిమా ఇవన్నీ తెగలకు సంబంధించి, అంటే ఈ ఇదంతా థౌజండ్ బీసీ ఒక ఏదో మూవీ వచ్చింది కదా. సో ఇవన్నీ ఏంటంటే ఒకప్పుడు నిరంతర పోరాటం కదా, మనుషులు అంటే అలా పోరాటం చేసుకుని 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 ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చారనమాట. సో ఆ టైంలో ఈ తెగల మధ్య ఆధిపత్య పోరు అయితే జరిగేది. అంటే ఒక తెగకు సంబంధించి, తెగ అంటే గిరిజనకు సంబంధించి కొన్ని తెగలు ఉండి, సో ఇప్పుడు ఏంటంటే మనం అడవుల్లో ఉండేవారు కదా, సో అడవుల్లో ఉండేవాళ్ళు ఆ తెగలకు మధ్య మన ఈ తెగ గొప్ప ఆ తెగ గొప్ప అన్నట్టుగా కొన్ని కొన్ని గొడవలు జరిగాయి అనమాట. సో ఆధిపత్య పోరు అయితే జరిగేది. సో మీరు ఎవరైనా చూడకపోతే ఈ తంగ తంగలన్ కానీ కంగువా కానీ ఈ మూ ఈ రెండు మూవీస్ కన్నా అపోకలిప్ట్ అని చెప్పేసి ఒక మూవీ ఉంది, Hollywood movie. So movie start అయిన కాడి నుంచి ఎండ్ అయిన వరకు నేను చెప్తున్నాను కదా, నైంటీ నైన్ పర్సెంట్ కదా హండ్రెడ్ పర్సెంట్ మూవీ నచ్చుతుంది. ఈ టైప్ మూవీ ఎవరైనా ఈ మూవీస్ నచ్చారా బాబు, నాకు కంగువా కానీ తంగలన్ మూవీ కానీ చాలా బాగా నచ్చాయి. సో కానీ నచ్చాయి అంటే అంటే ఆ థీమ్ అంటే గిరిజన తెగలు ఆ తెగలకు సంబంధించి ఆ ఆ పీరియడిక్ మూవీ ఏమన్నా నచ్చినట్టయితే సరే, సినిమాలో కంగువ అయితే మాత్రం నాకు పెద్దగా అనిపించలేదు, తంగలన్ అయితే ఓకే. సో నేనేమంటున్నానంటే ఈ మూవీస్ అంటే ఈ టైప్ మూవీస్ నచ్చే వాళ్ళకి ఎవరైనా ఉన్నారంటే టూ థౌజండ్ సిక్స్లో అపోకలిప్ట్ అని చెప్పేసి ఒక మూవీ వచ్చింది, హాలీవుడ్ మూవీ. సో అది నేను చెప్తాను నెక్స్ట్ రివ్యూలో ఆ మూవీ గురించి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ టైప్ థీమ్ అంటే ఇటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న మూవీస్ ఏమన్నా నచ్చుతాయంటే కనుక ఇది బాబు అనమాట. ఈ మూవీస్కే అది బాబు లాంటి మూవీ అది, ఏంటది అపోకలిప్ట్ అన్నది. సో దాని గురించి కూడా రివ్యూ చేస్తాను. సో ఇప్పుడు తంగలన్ మూవీ వరకు వెళ్తే కనుక కమల్ హాసన్ గారు ఒక విభిన్నమైన పాత్రలు చేసిన నటుడు కమల్ హాసన్. అంటే అటువంటి పాత్రలు చేయగలిగే నటుల్లో ఆయన తర్వాత వరుసలో నిలిచేది మాత్రం విక్రమ్ గారు అనమాట. విక్రమ్ గారు సినిమాలు చూస్తే మాత్రం చాలా వైవిధ్యమైన పాత్రలు అయితే విక్రమ్ నటించాడు. ఎందుకంటే ఇటువంటి పాత్ర చేయడం అంత ఈజీ అయితే కాదు. ఆ గెటప్, ఆ ముసలివాడి గెటప్. సో తంగలన్ పాత్ర అంటే, సో ఈ తంగలన్ మూవీలో మెయిన్ ఏంటంటే ఒక గిరిజన తెగకు సంబంధించిన ఒక రైతు అనమాట మన విక్రమ్. సో ఆ ఊరి ఆ తాండాకు సంబంధించి ఇది అంటే బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో, అంటే బ్రిటిష్ వాళ్ళ పరిపాలన జరిగే టైంలో జరిగిన ఒక కథ ఇది. దీనికి సంబంధించి ఏంటంటే బంగారం బంగారం గురించి మీరు ఎవరన్నా ఉమా తెలుగు ట్రావెలర్, నా అన్వేషణ ఇటువంటి ఛానల్స్ చూస్తే కనుక ప్రజెంట్ ఉమా తెలుగు ట్రావెలర్ మడ్గాస్కర్ ఆ దేశంలో ఉన్నట్టున్నాడు. సో అక్కడ ఆ బంగారం గురించి చూస్తారు కదా, బంగారం ఎలా తీస్తున్నారు మడ్గాస్కర్ అన్న ఆఫ్రికన్ కంట్రీస్లో బంగారం తీయడానికి కష్టపడుతున్నారు వాళ్ళు. వాళ్ళు పొద్దున్న లేచిన కాడి నుంచి ఎంతో కొంత బంగారం తీయడం కోసం కష్టపడుతున్నారు. ఆ వాటర్లో ఆ మట్టిని ఇచ్చేసి. మీరు ఎవరైనా చూడకపోతే Uma Telugu traveller present run అవుతున్నది అది. సో అందులో చూడండి. సో అటువంటి కాన్సెప్ట్ అంటే THANGALAN మూవీ చూసిన వాళ్ళు అయితే ఓకే, చూడలేని వాళ్ళకి ఎవరికన్నా ఉండడం కోసం చెప్తున్నాను. సో నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉంది. ఇందులో కథ వరకు వస్తే కనుక కొంచెం సొద ఎక్కువైనట్టుంది, కానీ కొంచెం డీప్గా చెప్దామని చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే కథ విక్రమ్ గారు ఒక గిరిజన తెగకు సంబంధించిన ఒక రైతు అనమాట. అంటే ఆ ఆ బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో అప్పుడు పొలానికి శిస్తు కట్టాలని చెప్పేసి మనం పండించుకున్న పొలానికి శిస్తు కట్టాలని శిస్తు సిస్టమ్ ఉండేదన్నమాట. సో ఆ టైంలో ఆ పొలంలో పండిన పంట ఫైర్ అంటే మంట అంటుకుపోయి కాలిపోతుంది. సో అప్పుడు లాస్లో ఉంటాడు విక్రమ్ సంబంధించి. సో కాబట్టి ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళు సంబంధించి అంటే గోల్డ్ అంటే గోల్డ్కి సంబంధించిన కొండ ఉంటుంది. సో దాన్ని తీసుకురావడం కోసం ఆ గిరిజన తాండాకు వచ్చి అడుగుతారనమాట. సో మీరు వచ్చి ఆ బంగారం తీయడం కోసం మీరు హెల్ప్ చేస్తే కనుక మీకు ఇంత అమౌంట్ ఇస్తానని చెప్తారు. సో దాంతో ఏంటంటే ఈ శిస్తు కట్టి కానీ ఈ పొలంలో ఉన్న అప్పులు కానీ తీర్చుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే ఆ బ్రిటిష్ వాళ్ళతో పాటు ఈ తండా నాయకుడైన విక్రమ్ గారు వీళ్ళందరినీ తీసుకుని ఆ బంగారం వేటకి వెళ్తారు. అంటే బంగారం వేటకంటే కొండ తవ్వడం కోసము, ఆ మట్టి తీసుకోవడం, మొత్తం శుద్ధి చేయడం కోసము, ఆ బంగారం తీయడంలో హెల్ప్ చేయడం కోసం ఆ బ్రిటిష్ వాళ్ళ వాళ్ళతో వెళ్తారనమాట. సో వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని సిచ్యువేషన్లు అంటే ఆసక్తికరమైన సన్నివేశాలు ఎదురవుతాయి. సో ఇంతవరకు ఓకే కదా స్టోరీ. అందుకే సినిమా స్టార్ట్ అయిన ఒక హాఫ్ అన్ అవర్ వరకు కథలోకి వెళ్తుంది. కథ స్టోరీలోకి వెళ్ళేటప్పుడు ఎందుకంటే కంప్లీట్గా చూడండి మూవీ, అందుకే ఎలాగా థియేటర్లో చూడరు కాబట్టి ఓటీటీ నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉంది. కొత్తగా కొత్త విభిన్నంగా ఏమన్నా ఒక మూవీ చూడాలనుకుంటే కనుక కామెడీ సీన్లు ఇటువంటి ఏముండవు, కానీ ఫైట్లు కానీ ఒక కొత్త రకం మూవీ, ఒక విభిన్నమైన మూవీ చూడాలనుకుంటే ఒక్కసారి ట్రై చేయండి, సినిమా అయితే నచ్చుతుంది. సో మాకు అలా కాదు, కొంచెం కామెడీ కావాలి, కొంచెం సాంగ్స్ కావాలి, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక చూడవలసిన అవసరం లేదు. కానీ కొత్తగా మేము మూవీ ఏదైనా కొత్తదనంగా ఉంటే మేము చూస్తామండి అని అనుకుంటే, అది థియేటర్లో చూడలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫ్యామిలీతో చూడొచ్చు మూవీ. సో కొన్ని కొన్ని సన్నివేశాలు అయితే మాత్రం బాగుంటుంది. సో కాబట్టి అంటే అంటే ఈ బంగారం కోసం దానికోసం వెళ్ళిన వాళ్ళు అక్కడ ఎటువంటి సన్నివేశాలు ఎదురవుతాయి సో అన్న కాన్సెప్ట్ మీద మూవీ వచ్చింది. సో విక్రమ్ గారి యాక్టింగ్ అయితే మాత్రం సూపర్. సో ఒక్కసారి అయితే చూడండి. మూవీస్ చూస్తాం, నేను ప్రతి ఫ్రైడే ఒక మూవీ చూసే వాళ్ళని ప్రజెంట్ చూడట్లేదు అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక THANGALAN మూవీ మాత్రం ఒకసారి చూడండి, నచ్చుతుంది. సో మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్తో వద్దు. మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అపోకలిప్టో అన్న మూవీ చూడండి, నేను దానికోసం రివ్యూ చేస్తాను. సినిమా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూర్చున్న వాళ్ళు ఆ ప్లేస్ నుంచి లేకుండా చూస్తారు, అంత బాగుంటుంది సినిమా అపోకలిప్టో. సో మన తెలుగు వరకు చూసుకుంటే THANGALAN అయితే నాకైతే నచ్చింది. సో చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. తర్వాత మాలవిక మోహన్ సమ్ ఎవరో ఒక పర్సన్ ఉన్నారు, ఆవిడ యాక్టింగ్ అయితే బాగా చేశారు ఇందులో. దాని తర్వాత పా రంజిత్ ఎవరో డైరెక్టర్ వచ్చి కబాలీ మూవీ డైరెక్టర్ అట. సో ఓకే, డైరెక్షన్ అయితే పర్వాలేదు, బాగుంది. సో ఎందుకంటే ఆ గెటప్లు వేసుకుని ఆ సిచ్యువేషన్ అంటే ఆ టైంకి ఆ పీరియడ్ కాలానికి వెళ్ళి ఆ గెటప్లు వేసుకుని అలా యాక్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. కూర్చొని చెప్పాడు అంటే ఏది పడితే అది చెప్పేసినట్టు మనం సింపుల్గా చెప్పడానికి అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు ఆ పీరియడిక్ మూవీకి వెళ్ళడం, ఆ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అదంతా కనిపించింది. నాకైతే విక్రమ్ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్లో ఉంది. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే నెట్ఫ్లిక్స్లో అవైలబుల్గా ఉంది. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను కంపల్సరీ ప్రతి సండే నేను ఇంటికాడ కూర్చొని మూవీ చూస్తాను, నాకు ఒక మంచి మూవీ కావాలనుకుంటే కనుక ఆ గిరిజన తెగ ఆ గెటప్లో ఆ సెటప్ ఓకే మాకు ఇటువంటి చూస్తాను అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే కనుక THANGALAN మూవీ నచ్చుతుంది, నాకైతే నచ్చింది. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే కొంచెం లెంగ్త్ ఎక్కువైంది ఏమనుకోవద్దు. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.